రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం మద్దికుంట గ్రామ శివార్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కదిరిలింగం గౌడ్ అనే వ్యక్తి తన చేనులో ఉన్న ఈత తాటి చెట్లకు నిప్పు పెట్టాడు. దీంతో అతనిపై గౌడస్తులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. దాదాపు 70కు పైగా చెట్లు మంటల్లో పూర్తిగా కాలిపోయాయి. చెట్లకు నిప్పు పెట్టిన లింగం గౌడ్పై గౌడ సంఘం నాయకులు ఫిర్యాదు చేయడంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఈరోజు ఉదయం 11 గంటల సమీపంలో కదిరి లింగంగౌడ్ అనే వ్యక్తి వచ్చి ఈ కళ్ళు తీసుకోవడానికి ఎదిగిన తాటి చెట్లను దహనం చేయడం జరిగింది. దహనం చేస్తున్న సమయంలో మేము వెళ్ళి ఎందుకు వీటిని కాలుస్తున్నావు అని అడిగితే, నా చెట్లు నా ఇష్టం, నా భూమిలో ఉన్నాయి, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకురండి అని చెప్పి తను చెప్పినా కూడా వినకుండా చెట్ల కాలబెట్టడం జరిగింది. ఇందులో ఈ సంవత్సరం గీస్తున్న చెట్లు కాలిపోయినాయి. మళ్ళీ కొన్ని చెట్లు.